ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి అయినటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము, ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. సహజంగా నదులు ఉన్నటువంటి చోట ఎటువంటి పంట వేసినా చక్కగా వస్తుంది, ఎటువంటి చెట్టును పెట్టినా అది చక్కగా ఫలిస్తుంది ప్రియులారా. కాబట్టి నది ఎక్కడైతే పారుతుందో అక్కడ సమస్తమును కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. అయితే ఇక్కడ యెహెజ్కేలు గ్రంథంలో ఒక నదిని గురించి చెప్తున్నాడు. ఆ నది మామూలు నీరు కాదు, కానీ అనేది పరిశుద్ధులు పొందబోవు దేవుని యొక్క ఆత్మను గురించి ఇక్కడ తెలియజేస్తుంది. కాబట్టి దేవుని యొక్క ఆత్మ ఎక్కడైతే ఉంటుందో అక్కడ బ్రతుకుతుంది సమస్తము అని ఇక్కడ చెప్తున్నాడు. మొట్టమొదటిగా దేవుడు తన స్వరూపమున తన పోలికలో మట్టిని తీసుకొని బొమ్మను చేసినప్పుడు ఆ యొక్క బొమ్మలో జీవము లేదు ప్రియులారా. కానీ ఎప్పుడైతే దేవుడు తన యొక్క ఆత్మను ఆ యొక్క బొమ్మలోనికి పంపించాడో అప్పుడు ఆ బొమ్మ జీవాత్మగా మారెను అని ఉంది. కాబట్టి దేవుని యొక్క ఆత్మ ఎక్కడైతే ఉంటుందో అక్కడ బ్రతుకుతాయి సమస్తము అని చెప్తున్నాడు ప్రియులారా. దేవుని యొక్క ఆత్మ సజీవమైనటువంటి నీటి ప్రవాహాలుగా వెలువడుతున్నప్పుడు ఎవరైతే తమ అపరాధాల మూలంగా పాపాల మూలంగా చచ్చినటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు వారి యొక్క పాపాలను ఒప్పుకొని ప్రభు చేత క్షమాపణ పొందినప్పుడు దేవుడు తన యొక్క ఆత్మను వారితో వారిలో ఉంచుతానని వాగ్దానం చేశాడు. అనగా దేవుని యొక్క ఆత్మను పొందుకోవటం ద్వారా బ్రతుకుతారు అని అర్థం చేసుకోవచ్చు. అందుకే ప్రభువు సమరయ స్త్రీ దగ్గరకు వచ్చినప్పుడు ఆ స్త్రీతో ప్రభు చెప్తున్నాడు, అమ్మ, నేను ఇచ్చేటువంటి నీళ్లు త్రాగువాడు నిత్య జీవమునకై వారిలో ఊరెడి నీటి బుగ్గగా ఉంటుందని చెప్పినప్పుడు అప్పుడు ఆ సమరయ స్త్రీ ప్రభుతో అంటుంది, అయ్యా, ఇంత దూరము చేదుకొనకుండా నాకు ఆ యొక్క దాహాన్ని ఇమ్మన్నప్పుడు ప్రభు ఆమెను గురించి అడిగినప్పుడు ఆమె తన యొక్క పాపపు స్థితి సమస్తాన్ని కూడా ఒప్పుకుంది. ఒప్పుకోవడం ద్వారా దేవుడిచ్చేటువంటి ఆ జీవజలాన్ని పొందుకుంది ప్రియులారా. ఆమె మాత్రమే పొందుకోవటం కాదు, కానీ ఆ ఊరిలో ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభువుని గురించి చెప్పి వారు ప్రభు సన్నిధిలో తమ యొక్క పాపాలను ఒప్పుకొని దేవుడిచ్చేటువంటి ఆ యొక్క ఆత్మ అనేటువంటి జీవజలాన్ని పొందుకున్నారు ప్రియులారా. ఎవరైతే దాన్ని పొందుకుంటారో వారందరూ కూడా మరణము అనగా నిత్య మరణము అనగా రెండవ మరణమైనటువంటి ఆత్మ మరణము నుంచి వారందరూ కూడా తప్పించబడ్డారు ప్రియులారా. ఆనాడు యెహెజ్కేలు గ్రంథంలో ప్రభువు ఎండిపోయినటువంటి ఆ ఎముకలను చూపించినప్పుడు యెహెజ్కేలు భక్తుడిని అడుగుతున్నాడు ప్రభు, యెహెజ్కేలు ఈ యొక్క ఎండిపోయినటువంటి వాసన కొట్టేటువంటివి ఇవి బ్రతుకుతాయి అన్నప్పుడు, ప్రభా అవి నీకే తెలియను అన్నప్పుడు ప్రభు అంటున్నాడు, ఇదిగో వచనమెత్తి నా మాట చొప్పున వాటిని బ్రతకమన్నప్పుడు దేవుని యొక్క ఆత్మ ఎప్పుడైతే వాటి మీద ఊదబడిందో ఆ ఎండిపోయినటువంటి ఎముకలన్నీ కూడా సమస్తము కూడా ఒక గొప్ప మహాసైన్యంగా లేచి నిలబడినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి ఇక్కడ నది అనగా దేవుని యొక్క ఆత్మ. ఎవరైతే వారి పాపాలను ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడతారో వారందరికీ ప్రభు తను వాగ్దానం చేసినటువంటి ఆత్మను దయచేస్తున్నాడో ఆ ఆత్మే వారిని జీవింపచేస్తుంది. అనగా ఆ ఆత్మ వారిలో ఉండటం ద్వారా రెండవ మరణమైనటువంటి ఆత్మ మరణం నుంచి వారు తప్పించబడి సజీవులుగా నిలబడతారు పిల్లల. అందుకనే ఈ భక్తుడు అంటాడు, ఈ నది ఎక్కడికైతే పారుతుందో అక్కడ సమస్తాన్ని కూడా బతుకుతాయి అని అంటాడు. నీ జీవితంలోనికి గనక ఈ నది పారినట్లయితే, అనగా నీవు దేవుని యొక్క ఆత్మను పొందుకున్నట్లయితే నీవు సజీవుడిగా ఉంటావు ఎల్లకాలము అని దేవుని యొక్క అర్థం పిల్లల. కాబట్టి ఎవరైతే దేవుని యొక్క ఆత్మను పొందుకుంటారో వారందరూ సజీవులుగా ఉంటారు, బ్రతుకుతారు. ఎవరైతే దేవుని యొక్క ఆత్మను పొందుకోకుండా దేవుని తృణీకరించి ఆయన యొక్క ఆత్మను తృణీకరించారనుకోండి, వారు నిత్య మరణానికి దారితీస్తుంది. కాబట్టి ఈ యొక్క వాక్య ధ్యానం ద్వారా ఒకవేళ ఇంకా నీ పాపాలు ఒప్పుకొనకపోతే, నీ యొక్క పాపాలు క్షమించబడకపోతే నువ్వు ఆత్మను పొందుకోలేవు. కాబట్టి ప్రభు సన్నిధికి వద్దాం, మన ప్రతి పాపాన్ని ఒప్పుకుందాము, దేవుని యొక్క ఆత్మ మనం పొందుకుందాము, ఆత్మచేత మనం ఈ లోకంలో జీవిద్దాం. తద్వారా ఆయన ఇచ్చేటువంటి శాశ్వత జీవాన్ని పొందుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీ ఆత్మను పొందుకున్నవాడు నిత్యము బ్రతుకుతాడు అన్న సెలవిచ్చావు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇంకా మా జీవితంలో ప్రభు మీ ఆత్మను పొందుకోలేనటువంటి స్థితిలో ఎవరైనా ఉన్నట్లయితే ప్రభు, వారిప్పుడే వారి పాపాలన్నీ కూడా మీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి మీ చేత క్షమాపణ పొంది మీరు ఇచ్చేటువంటి ఆ యొక్క ఆత్మను వారు పొందుకొని నిత్య రాజ్యమునకు వారసులు అగినట్లుగా సహాయం దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.